ఇప్పుడు ఇండియా అమెరికాకి టెన్షన్ రావడానికి కారణం ఇట్ ఈస్ నాట్ ఏ పాలసీ డిఫరెన్స్ ఇట్ ఈస్ నాట్ ఏ పొలిటికల్ వ్యూ పాయింట్ ఆర్ ఎనీథింగ్ ఇట్ ఈస్ జస్ట్ ప్యూర్లీ ఇడియాటిక్ పర్సనల్ వ్యానిటీ ఫర్ డొనాల్డ్ ట్రంప్ సో ఇది ఈ న్యూస్ ఏంటంటే మోడీ ట్రంప్ కాల్ చేస్తే పిక్ చేయలేదు అన్నది జర్మన్ న్యూస్ అవుట్లెట్ ఏదో ఫస్ట్ వచ్చింది నేను యూజువల్ గా నేను ఇలాంటివన్నీ ఏంటంటే నాకు కొంచెం అధికారికంగా కొంచెం బెటర్ సోర్స్ నుంచి వస్తే తప్ప నేను వాటిని నమ్మను సో నిన్న న్యూయార్క్ టైమ్స్ కన్ఫర్మ్ చేసింది ఇది బేసికల్ ట్రంప్ ట్రై టు కాల్ మోడీ సెవెరల్ టైమ్స్ దిస్ ద ఫస్ట్ టైమ్ ఐ సే ఓకే మోడీ గుడ్ ఫర్ యూ మ్యాన్ ఇట్స్ లైక్ దట్స్ దట్స్ లైక్ షోయింగ్ సమ్ రెస్పెక్ట్ అండ్ మీ యూ డోంట్ టు ఓపెన్లీ క్రిటిసైజ్ ట్రంప్ అండ్ సమ్ టైమ్స్ ఈ ఆర్టికల్ సారాంశం ఇది పూర్తిగా నేను చదవలేదు యాక్చువల్గా నిన్న చదువుదాం అనుకున్నా నార్మల్గా అన్ని చదువుతాను పూర్తిగా దాని సారాంశం ఇది ఇందులో ఉంది డ్యూరింగ్ ఏ ఫోన్ కాల్ డొనాల్డ్ ట్రంప్ హింటెడ్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ దట్ హీ షుడ్ నామినేట్ హిమ్ మీనింగ్ ట్రంప్ ఫర్ ద నోబెల్ పీస్ ప్రైజ్ హాజ్ పాకిస్తాన్ హాస్ డన్ మోడీ షార్ప్లీ రిజెక్టెడ్ ద ఐడియా అదే కాల్లో హీ కెప్స్ ఇన్సిస్టింగ్ దట్ పాకిస్తాన్ కి ఇండియా మధ్య బ్రోకర్ చేశాడని అని మళ్ళీ మళ్ళీ చెప్తుంటే మోడీ కట్ చేశాడట మేము ఇద్దరం సాల్వ్ చేసుకున్నా నువ్వేం చేసావు అని విచ్ ఇస్ ఆల్సో గుడ్ లైక్ అట్లీస్ట్ యూ డోంట్ హ్యావ్ టు పబ్లిక్లీ సే ఐ సెట్ దిస్ ఓకే అట్లీస్ట్ మొహం మీద అనగలిగాడు అంటే చూడు ఆ తర్వాత నుంచి ఐ డోంట్ నో ఇఫ్ ఆల్ దన్వర్సేషన్ ఇస్ ట్రూ ఎందుకంటే మోడీ ట్రైట్ ఈస్ ప్యూర్ బిజినెస్ మెన్ ట్రైట్ సార్ హీ విల్ హీ విల్ హీ విల్ ట్రై టు గెట్ హిస్ ఇంట్రెస్ట్ వర్కింగ్ he will never try to object or, or, or dis disassociate with anyone i i i'll say do no, number one number two ట్రంప్ ఇంగ్లీష్ మాట్లాడతాడు మా మోడీ గారు ఇంగ్లీష్ మాట్లాడాలంటే పక్కన ఒక కామెన్ పెట్టుకోవాలి సో సో అంటే అంటే సార్ ఇప్పుడు ట్రంప్ ఇప్పుడు మోడీ కనుక ఇది మాట్లాడాలి అనుకుంటే మనం అనుకున్నట్టు ఇండియా పాకిస్తాన్ ఇష్యూ వేలసార్లు జరుగుతున్నప్పుడే లేదయ్య 1000 వేలసార్లు అయ్యా 70 ఏళ్లకింద డిఫామ్ అయిందని చెప్తున్నాడు చెప్పడాలడం తెలియదు కదా ఎట్లీస్ట్ దేర్ ఇస్ సం కన్ఫర్మేషన్ దట్ దేర్ వాస్ ఎ అయితే నడిచింది అంటే సార్ ఇప్పుడు అంత అంత కాన్ఫ్రంటేషనల్ గా మొరి ఎప్పుడు వెళ్తారు సర్ ఓకే దట్ ఐ మీన్ ఇంత చేసినా గానీ ఐ గివింగ్ హిమ్ క్రెడిట్ అంటున్నాను గా ఇప్పుడు అంటే నేను దీంట్లో ఈయన ఫోన్ చేస్తే ఆయన మాట్లాడలేదు అనే దాన్ని ఐ విల్ వెల్కమ్ ఇట్ యా అంటే అది బిగ్ అది బిగ్ షిఫ్ట్ ఫ్రమ్ ద వే హి థింగ్స్ యా అంటే ఇదో ముందంతా ట్రంప్ నా మిత్రుడు ట్రంప్ నా మిత్రుడు హౌడీ ట్రంప్ యు ట్రంప్ అఖిబార్ ట్రంప్ సర్కార్ అన్నాడు అరే మాట్లాడలేక లేదు అని అంటే ఓకే కాకపోతే అంటే అంటే ఇప్పుడు అఫీషియల్ న్యూస్ అని నేను అనుకోను టైమ్స్ బట్ ఐ విల్ గివ్ దమ్ గివ్ దిమ్ క్రెడిట్ దట్ అట్లీస్ జైశంకర్ ఇస్ టాకింగ్లీస్ఫా ఇండియన్ డిస్సా విత్ దట్ Obligations which come from the other side of not just uh, you know, purchase a point but profiting from. Uh, uh, how do you respond to those accusations? <laughs> Look, uh, it's funny to have uh, people who work for a, a pro-business American administration accusing other people of doing business. Okay, that's that's really. Uh, uh, curious but here's the point if you have a problem buying uh, oil from india oil or refined products don't buy it nobody forced you to buy okay I mean, but europe buys america buys so you don't like it don't buy it and where was the u.s in this process the u.s was in the united states <laughs> 7.8% uh, so actually that is same time u.s growth to revised up the same quarter u.s growth is revised up to 3% or whatever it is in the this gives a new meaning a new meaning to okay so it gives a new meaning to dead economy right 7.8% versus 3% well relatively speaking which is dead this is that's for the latest quarter. Seven and 7.8 percent India growth and U.S. growth is three. By the way, U.S. growth again is 7.8 percent and 8 percent on the endi. It's never sadhinkad. going to happen because the base is so big, right? India the 7.8 is possible. Importantly, 2035, India will become the third largest. entrepreneur. Uh, is that uh, is that the forecast? అంటే కొన్ని అంటే వెనక్కి ముందుకి నెంబర్స్ వెళ్తున్నాయి సార్ లేకపోతే అంటే ఐ డోంట్ థింక్ ద జీడిపి గ్రోత్ అంటే అట్లీస్ట్ లైక్ సార్ ఆపిల్ టు యాపిల్ కంపారిజన్ అయితే కాదు మీరు అన్నట్టు ఇప్పుడు అంటే ఇప్పుడు అమెరికా పెరగడానికి ఇండియా పెరగడానికి చాలా డిఫరెన్స్ ఉంది ప్లస్ ప్లస్ ఇండియాలో జీడిపి క్యాలిక్యులేషన్ చేసే పద్ధతి కరెక్టా కాదా అనే దాని మీద కూడా చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో ఇక్కడ వచ్చే స్టాటిస్టిక్స్ నమ్మే అవకాశాలు తగ్గుతున్నాయి జనవరి సిక్స్ లో అరెస్ట్ చేయలేదు నో ఎనీథింగ్ అబౌట్ ఎనీథింగ్ వాడిని తీసుకొచ్చి బిఎల్ఎస్ కమిషనర్ గా చేసారు బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ కమిషనర్ గా అండ్ ఈ ఫ్రైడే ఎంప్లాయ్మెంట్ నెంబర్స్ ఎవరట రాబోయే ఫ్రైడేలో ఎందుకంటే దే ఆర్ వెరీ ఫైర్ వెరీ ఫైవ్ ఓకే సో జీడిపి గురించి ఒక లాస్ట్ తాడు ఇండియా సిక్స్ పాయింట్ ఫైవ్ అయిపోతుంది అది ల్యాస్ అయితే అయిపోతుంది అంటే మీరు అన్నదానికి నేను ఐఎమ్ నాట్ డిఫెండింగ్ ఇండియన్ నెంబర్స్ ఐఎమ్ నాట్ Yeah, yeah, yeah. the only thing I will say is I don't know enough, so in the absence of anything, I will take the number that is given. Okay, assume that the bureaucrats are doing their job and I assume I'll give them the benefit of doubt. I didn't, I didn't point. Adi, six and a half percent 2024. Low. This is uh, US 2.8 percent under Biden last year. So look at all these countries with the growth, GDP growth. For the body, trust me, we just getting started. The sound, the vibe. I feel so alive. I'm only here for the body. Trust me, we just getting started. The sound, the vibe. Big face that's what the heart is. I'm only here for the body.